నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, అదేవిధంగా 9 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా, కేంద్ర మంత్రిగా, అదేవిధంగా కర్ణాటక రాష్ట్ర హోంమంత్రిగా పలు శాఖలు నిర్వహించి పిసిసి అధ్యక్షుడిగా కర్ణాటక సంబంధించి అంచెలంచెలుగా ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుగా ఎదిగి ఈరోజు ఏఐసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారి జన్మదిన వేడుకలు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ వద్ద కరీంనగర్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి వారు ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నికై ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని మరి అధికార దిశగా మరొకసారి తీసుకెళ్లడానికి, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఈ దేశ ప్రధాని చేయడానికి, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ బీజేపీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఈ దేశంకి మరొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అవసరం, కాంగ్రెస్ ప్రభుత్వం అవసరం అని చెప్పి మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఖర్గే గారి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులంతా కూడా మరి వారి వెంట ఉండి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ, అదేవిధంగా మరి ఒక బలమైన నాయకులు ఈ దేశాన్ని చట్టసభల్లో మరి ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి ఖర్గే గారి నాయకత్వంలో తప్పకుండా మేమంతా కూడా పనిచేస్తూ రాబోయే రోజుల్లో వారు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను ముందుకు తీసుకెళ్తూ తప్పకుండా వారికి బలంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తామని చెప్తూ, వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలని, వారి ఆధ్వర్యంలో తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని వారి యొక్క ఆశ ఏదైతే కృషి చేస్తున్నారో దానికి మేమంతా కూడా బలంగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో కూడా పార్లమెంటు సభ్యులను గెలిపించడానికి మా వంతు కృషి చేస్తామని మరొకసారి తెలియజేస్తూ మల్లికార్జున ఖర్గే గారికి నగర కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కరీంనగర్లో ఉన్నటువంటి వివిధ సెల్స్ విభాగాలకు సంబంధించి పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా మేమంతా కూడా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.